Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
అంబేద్కర్ ధర్మ పోరాట సమితి ఆధ్వర్యంలో నెల్లూరు నగరం నందు జరగబోవు 30 వసంతాల ధమ్మ దీక్ష, 30 వసంతాల అంబేద్కర్ ధర్మ పోరాట వ్యవస్థాపక దినోత్సవానికి మరియు సామూహిక బౌద్ధ ధర్మ స్వీకార సభలకి ఆహ్వానం పలికే దానిలో భాగంగా మన అంబేద్కర్ ధర్మ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మరియు మాస్టర్ ఇంగ్లాల్ రామచంద్రరావు గారు, Adpsస్ వ్యవస్థాపక అధ్యక్షులు మరియు మాస్టర్ ఇంగ్లాల్ రామచంద్రరావు గారు ఈ కార్యక్రమాన్ని ప్రెస్ మీట్ సందర్భంగా మన వెంకటగిరికి ఇచ్చేసిన సందర్భంగా మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ ప్రెస్ మీట్ ఇచ్చేసిన మీడియా సిబ్బందికి మరియు పాత్రికేయులకి మేము స్వాగతం తెలియజేస్తున్నాం. మనం రేపు డిసెంబర్ 25వ తారీఖు జరగబో ఈ కార్యక్రమానికి వెంకటగిరి నియోజకవర్గ పరిధిలోని వేలాది మంది జనాల్ని అక్కడికి ఆహ్వానిస్తున్నాం. అంబేద్కర్ ధర్మ పోరాట సమితి ఆధ్వర్యంలో ఇప్పటికే రెండు ఉభయ అంటే ఉమ్మడి రాష్ట్రంలో మరియు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇప్పటికే మనం అనేక రాష్ట్రాలను కూడా కలుపుకొని 18,000 మందికి బౌద్ధ ధర్మాన్ని స్వీకరింపజేయడం జరిగింది. ఇది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి తర్వాత Adpsస్ ఆధ్వర్యంలోనే మాస్టర్ జ్ఞానబోధి ఇంగ్లాల్ రామచంద్రన్న గారి ఆధ్వర్యంలోనే ఈ 18,000 మందికి బౌద్ధం ఇవ్వడం జరిగింది. ఇది ఒక చారిత్రాత్మక ఘట్టంగా కూడా ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. అనేక పత్రికలు కూడా ఈ విషయాన్ని కొనియాడడం జరిగింది. అందులో భాగంగా ఈసారి మళ్ళా బౌద్ధ స్వీకార సభల్ని మన Adpsస్ 30 వసంతాల సభ సందర్భంగా మళ్ళా జరపడం మొదలు పెడుతున్నాం. కాబట్టి ఈ వెంకటగిరి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి అంబేద్కర్ ధర్మ పోరాట సమితి నాయకులు, కార్యకర్తలు మరియు బౌద్ధాన్ని ఆచరించదలుచుకున్న ప్రతి ఒక్కరికి కూడా మేము ఆహ్వానం తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కూడా అందరికీ తెలియజేస్తున్నాం. పత్రికా ముఖంగా మిత్రులారా, జై భీమ్.
జై భీమ్.